ఖమ్మం జిల్లా సత్తుపల్లి మున్సిపాలిటీ పరిధిలోని పలు వార్డులలో ఇందిరమ్మ ఇళ్లకు భూమి పూజ కార్యక్రమం ఎమ్మెల్యే మట్టా రాగమయి నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ పేదవాడి ఇంటి కల నెరవేర్చిన రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. గత పాలకుల నేతృత్వంలోనే పేదవాని కల కలలుగానే మిగిలిందని, పట్టుమని పది సంవత్సరాల పాలనలో పన్నెండు వందల ఇళ్లు కూడా నిర్మించలేదని, కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే మంత్రులు భట్టి విక్రమార్క, తుమ్మల నాగేశ్వరరావు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో సత్తుపల్లి నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇళ్ల నిర్మాణం చేపడుతున్నామని ఎంత గర్వంగా ఉందోనని అన్నారు. మహిళలను కోటీశ్వరులను చేయడమే కాంగ్రెస్ ప్రభుత్వం యొక్క లక్ష్యమని కొనియాడారు.
ఇవ్వగలిగిన, కరెంటు ఫ్రీగా ఇవ్వగలిగిన, గ్యాస్ సబ్సిడీకి ఇవ్వగలిగిన, సన్న బియ్యం ఇవ్వగలిగిన, ఏది ఇవ్వగలిగినా కూడా మీరందరూ సహకరించి మమ్మల్ని మంచి మెజార్టీతో గెలిపించి నన్ను ఎమ్మెల్యేని చేశారు. అదేవిధంగా రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చారు. అందువల్లనే నిజమైన ఇందిరమ్మ రాజ్యం అంటే ఏంటి, నిజమైన ప్రజాప్రభుత్వం ఏంటి అనేది ఇప్పుడు మీకు తెలిసేలాగా ఇన్ని సంక్షేమ పథకాలు మేము ఈరోజు అమలు చేయగలుగుతా ఉన్నాం. అందుకని మీ అందరికీ కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను. అయితే గత పది సంవత్సరాలు గత పాలనలో చూసాం మనం, ఒకరికి ఒక ఇల్లు రాలేదు, ఒక ఉద్యోగం రాలేదు, తర్వాత ఎటువంటి సౌకర్యాలు లేవు, తర్వాత రిటైర్మెంట్ అయిన ఉద్యోగస్తులకు పెన్షన్లు ఇవ్వలేదు, గవర్నమెంట్ ఉద్యోగస్తులకు ఫస్ట్ తారీఖు జీతాలు ఇచ్చే పరిస్థితి లేకుండా ఉండే. ఇలాంటివన్నీ కూడా ఇప్పుడు మన ఇందిరమ్మ రాజ్యం వచ్చిన తర్వాత ఇచ్చిన ఆరు గ్యారెంటీలే కాకుండా ఇవ్వని హామీలు కూడా ఎన్నో అమలు చేస్తూ వస్తున్నాం. ముఖ్యంగా మహిళలకి కోటీశ్వర్లం చేయాలన్న ఉద్దేశం రేవంత్ రెడ్డి గారిది. దానిలో భాగంగానే ఇవాళ ప్రతి మహిళకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం కానీ, అలాగే ఇందిరమ్మ గృహజ్యోతి కింద కరెంటు రెండు వందల యూనిట్ల వరకు ఫ్రీ కానీ, గ్యాస్ సబ్సిడీకి ఐదు వందలకి ఇవ్వడం కానీ, ఇలా అన్ని పథకాలు కూడా చేయడం జరుగుతూ ఉంది. అలాగే ఇవాళ ఇచ్చిన ఇందిరమ్మ ఇల్లు కూడా మ్యాక్సిమం మహిళల పేరు మీదే ఇవ్వడం జరిగింది. అవునా కాదా? ఎక్కడో ఒక ఐదు ఆరు మంది మాత్రమే మగవాళ్ళ పేరు, మిగతా అంతా మహిళలకే. ఎందుకంటే మహిళల పేరు మీద ఇల్లు ఉంటే వాళ్ళ గృహలక్ష్ములు.